శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈవేళ మనం ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగమనందు పద్దెనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్తయుత్యుచ్యతే తదా. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఎప్పుడు మనస్సు బాగుగా నిగ్రహింపబడినదై ఆత్మయందే స్థిరముగా నిలుచునో, లేక ఎప్పుడు యోగి సమస్తములైన కోరికల నుండి నివృత్తుడగునో అప్పుడే అతడు యోగ సిద్ధిని పొందినవాడని సమాధియుక్తుడని చెప్పబడును. అంతేకాని స్థితి కుదరనటువంటి వారిని సమాధి స్థితిలో ఉన్నాడు అని అనడానికి లేదు. యోగ సిద్ధిని మనుజుడెప్పుడు పడయగలడో ఇచట వచింపబడుచున్నది. మోక్షమునకు కాలనియమేమీ లేదని ఇదివరలో పలు పలు తావులందు చెప్పబడి ఉండెను కదా. ఎప్పుడు మనుజుడు పైన తెలిపిన మూడు సులక్షణములను అనగా సర్వకామ రహితమును, సర్వకామనారహితమును, ఒక కోరిక కాదు సర్వ కోరికలను రహితమనర్చుకొని మనోనిగ్రహము ఆత్మస్థితి అను వానిని కలిగి ఉండునో అప్పుడు అతడు మోక్షభోగి అయి మోక్షభాగి అయి ఒప్పగలడు. భగవానుడు తెలిపిన ఈ మూడు లక్షణములనే వాసనాక్షయ, మనోనాశ, తత్వజ్ఞానములనియో పెద్దలు చెప్పుదురు. అందొకదానిచే మరి ఒకటి సాధింపబడుచుండును. ఎవరికి నిక్షయము కలుగుతుంది అంటే వాసనారహితమైనటువంటి వారికి నిక్షయం ఏర్పడుతుంది. నిస్పృహ సర్వకామేభ్యో అనగా కోరికలు, ఆశలు జీవుని బంధించు శృంఖలములు. విషయ భోగములందు జీవునకెప్పుడు ఆశ కలుగునో అప్పుడిక చిత్తము నిలుకడలేక మహాచంచలముగా ప్రవర్తించును. కావున అతని ధ్యానముకు కుదురదు. కాబట్టి కట్టెలు తీసివైచినచో అగ్ని చల్లారునట్లు వివేక వైరాగ్యాదులచే ఒక్కొక్క కోరికను, భోగాశను, విషయ సంకల్పమును హృదయము నుండి ఏరి పారివేసినచో ఇక మనస్సు దాని అంతటా అది అధిష్టానమగు ఆత్మయందు లయించును. సర్వకామేభ్య అని చెప్పినందువలన ఏవియో కొన్ని ఆశలు కోరికలు పోయిన చాలదనియు అన్నియును తొలగవలయననియు విదితమగుచున్నది. వినియతం చిత్తం అనగా చిత్తము లెస్సగా నిగ్రహింపబడవలెను, సామాన్య నిగ్రహము చాలదు. కనుకనే వినియతం అనగా యతం స్వాధీనపడిన, నియతం విశేషముగా స్వాధీనపడిన, వినియతం బాగుగా నిశ్శేషముగా నిగ్రహింపబడిన అని ప్రయోగింపబడినది. స్వాధీనపడిన గుర్రములు గల రధికుడు గమ్యస్థానమును నిరాటంకముగా చేరుకున్నట్లు స్వాధీనపడిన ఇంద్రియ మనంబులు గలవాడు మోక్షమును గమ్యమును శీఘ్రముగా చేరగలడు. ఆత్మన్యేవాతిష్టతే చిత్తమునందలి ఆశలన్నీయు నశించినప్పుడు ఇక చిత్తము తన రూపమును కోల్పోయి అధిష్టానమగు ఆత్మయందు లయించిపోవును. ఎచటికిని పోక ఆత్మయందే స్థితి కలిగియుండును, అది ఏ మోక్షము. ఈ ప్రకారముగా పై మూడు లక్షణములు గలవాడు యోగ సిద్ధుడని చెప్పబడును. జీవుడు యోగ సిద్ధుడని లేక మోక్షయుక్తుడని ఎప్పుడు చెప్పబడును? ఊరకనే నేను యోగ సిద్ధుడను, నేను బంధ విముక్తుడనయ్యాను అని చెప్పుకుంటే సరిపోతుందా? ఏ ఒక్క కోరికయో లేక ఉండవలెను, మనస్సును పూర్ణముగా నిగ్రహించి ఉండవలెను. ఆత్మయందెప్పుడా దానిని స్థాపించునో అప్పుడే అతడు యోగసిద్ధుడని లేక మోక్షయుక్తుడని చెప్పబడును. కానీ మనసును నానా విధములైనటువంటి భ్రమలకు లోను చేసి, భ్రాంతులకు లోను చేసి, నానా విధమైనటువంటి ఆలోచనలతో చంచలత్వముతో ఉన్నటువంటి మనసును, చపలత్వం కలిగినటువంటి మనసును నేను నిశ్చలుడను, అచలుడను, నేను సిద్ధుడును ఇట్లా పదములు వాడడానికి ఏమాత్రం వీలు లేదు. మనసును కోరికల వైపు వెళ్ళనీయకుండా ఎప్పుడు అమనస్క స్థితికి చేరుకుంటాడో, ఎప్పుడు అమనస్కుడై ఉంటాడో అటువంటి వాడికి మాత్రమే ఈ యొక్క గొప్ప బిరుదులు చెప్పవచ్చునే కానీ తక్కిన వారికి కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ఇక స్థాపించును ఎట్లా అనగా మనం మోక్ష ప్రాప్తికి ఉపాయములు ఎవ్వియో భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఏమిటి ఆ ఉపాయములు? సమస్తములైన కోరికలను ఆశలను విడనాడుటయే, ఇంకేరొకటి కాదు. సమస్తములైనటువంటి కోరికలు అని ఇక్కడ సత్కోరికలు, సత్కర్మలు, సద్భావనలు అన్నీ మనకు శుభాన్నిస్తాయి అని, అవి మనకి ఉత్తమమైనటువంటి జన్మములకు కారణమవుతాయి అని, మోక్షాన్ని ఇస్తాయని మన వారి యొక్క నానుడి. కానీ అది కూడా ఒకానొకప్పుడు బంధమే, అది కూడా బంధహేతువే. కావున సర్వసంకల్ప రహితుడైనటువంటి వాడికే ఇక జన్మము లేదు. కానీ ఏ సంకల్పముతో ఎరుకతో ఎప్పుడూ ఉన్నా వారికి తిరిగి మళ్ళీ జన్మము తప్పదు అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. మనసును లెస్సగా నిగ్రహించుట అనగా స్వాధీనపరుచుకొనుట, మనసును ఆత్మ యందు స్థాపించుట. ఈ యొక్క మనసు నానా విధముల పరిభ్రమిస్తూ ఉంటుంది. ఆత్మ ఒకటి ఉన్నది అనే విషయాన్నే కూడా అది మర్చిపోతుంది. కావున ఏ కోరికలు వైపుకు పోనప్పుడు అది అదిగా శోభిల్లుతూ ఉంటుంది. దానికే ఇక్కడ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు భగవానుడు, మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.